హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? చూడండి, నేను మన తోటలో అయితే ఈ విధంగా కడిగేసుకుంటున్నా. ఇవి లేత కొమ్మలు. ఇవన్నీ మాకు సెప్టెంబర్ అక్టోబర్లో స్టార్ట్ అయినాయి ఈ కొమ్మలు. ఇప్పుడు ఇది జనవరి జనవరి టెన్త్ వరకు ఇంత పొడుగైనాయి. అయితే ఈ కొమ్మ లావవ్వాలంటే ఇట్లా అంటే ఒక ఎనభై సెంటీమీటర్ల దాకా ఇక్కడ వరకు ఇక్కడ దాకా పెరిగినాక ఈ యొక్క మూడు సెంటీమీటర్లు ఆ చివర మూడు సెంటీమీటర్లు ఇట్లా కడిగేసుకోవాలంట. ఇట్లా కడిగేసుకోవడం వల్ల ఇగో చూడండి, ఇది మా ఇంట్లో చెట్టు. ఇది ఇంత పొడుగు పెరిగింది, ఇంత పొడుగు పెరిగింది కానీ అది సన్నమే ఉంది. ఇది ఇది ఒక మూడు సెంటీమీటర్ల వదిలి ఆ మూడు సెంటీమీటర్ల ఆ కొసను ఇట్లా కడిగేసుకుంటున్నా. ఇవన్నీ మన డ్రాగన్ తోటల వాళ్ళందరికీ ఉపయోగపడతాయనే ఆలోచనతోటి నేనైతే వీడియో తీస్తున్నా. ఇగో ఇది ఇట్లా కనుపచ్చింది, అది ఎనభై సెంటీమీటర్లు పెరిగింది. ఆ కొమ్మ పెరిగినాక అట్లా ఆ కనుపు దగ్గర కడిగేసుకున్నా. ఇది నేను ఒకటి కర్ర తీసుకున్నా, ఒకటి ఎనభై సెంటీమీటర్లు ఉన్న ఒక కర్ర తీసుకొని ఆ కర్ర కొలత బట్టి ఆ ఎనభై సెంటీమీ ఆ కర్ర మందం ఉందా ఆ కొమ్మ ఉంటేనే దాన్ని ఆ కోసం కడిగేసుకుంటున్నా. ఈ ఇట్లా కడిగేసుకోవడం లాభమా నష్టమా, దీనివల్ల మంచి జరుగుతుందా, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇది చూడండి ఎంత పొడుగు పెరిగింది, ఇది ఇట్లా పొడుగు పెరిగింది. అయితే మాయి కొన్ని పోయిన సంవత్సరం గమనించినాం మేము. అయితే కొన్ని చాలా పొడుగు పెరిగినాయి, కానీ వాటికి ఫ్లవరింగ్ రాలేదు. ఎందుకు రాలేదా అని అనుకున్నా. బాగా లావైన కొమ్మలకి ఫ్లవరింగ్ వచ్చినాయి, ఆ సన్నమున్న వాటికి ఫ్లవర్స్ రాలేదు. ఎందుకు రాలేదా అని అనుకున్నా. అయితే మాకు అప్పుడు తెలియదు, ఇప్పుడు తెలిసింది అన్నట్టు. అంటే నేను విన్నాను ఒక దగ్గర. ఇక చూడండి, ఇది పోయిన సంవత్సరం కొమ్మ. ఈ కొమ్మ ఇంత పొడుగు పెరిగింది కదా, ఇది చాలా పొడుగు, ఇది ఒక మూడున్నర నుంచి నాలుగు ఫీట్లు ఉంటుంది. ఇది ఇది పెరిగింది. దీనికి ఫ్లవరింగ్ రాలేదు ఈ సంవత్సరం. అదే అయినా మేము ఇక ప్రూనింగ్ చేసుకోలేదు, అది మదర్ స్టెమ్ కాదు కనుక కడిగేసుకోలేదు. ఆ చివరనైతే కడిగేసుకున్నాను ఆ మూడు సెంటీమీటర్లు వదిలి. ఇది మన అందరికీ డ్రాగన్ రైతులందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఉపయోగకరమైనదైతే లైక్ చేయండి. ఎందుకంటే మిగతా తోటల వాళ్ళు కూడా చూసినప్పుడు, వీడియో చూసినప్పుడు ఇది మనకి ఇది లైక్ చేశారు కదా చాలామంది, చూద్దామని వీడియో ఓపెన్ చేసి చూసే అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే మంచి విషయాలు అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో అయితే చేస్తున్నాము ఈ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొత్త విషయాలు తెలుస్తాయి కదా. మా ఛానల్లో ఉన్న విషయాలు మీకు నచ్చినట్టయితే.